అందరికీ నమస్కారం. ఉమ్మడి విజయనగరం జిల్లాలో షెడ్యూల్ ప్రాంతాలన్నీ కూడా లోపకారిగా బయటపడకుండా గ్రామాలను కుదించి లెక్కల్లో నుంచి తప్పించి 792 గ్రామాలకు గాను 292 గ్రామాలు చూపించడంలో ఈ ప్రభుత్వ అధికారులు ఎవరితో కుమ్మక్కయ్యారు? ఎవరి కోసం జరుగుతుంది ఇదంతా? అసలేమిటి ఈ దారుణం, ఈ అన్యాయాలు? నిలదీసేవారు ఇంతవరకు లేరనా? హైకోర్టు దీని మీద విచారణ జరిపేటంత స్థాయికి చేరిందనంటే ఆ షెడ్యూల్ ప్రాంతాల్లో ప్రజలు అనుభవిస్తున్న, గిరిజనులు అనుభవిస్తున్నటువంటి కష్టాలు నష్టాలు కారణం గిరిజన నేతలందరూ కూడా షెడ్యూల్ ప్రాంతాల్లో వాళ్ళ భూములతో సహా కొల్లగొట్టారు. వాళ్ళ భూములు కొనుగోలు చేసి వాళ్ళే ఆ భూముల్లో కూలీలుగా ఆ ప్రాంతంలో నివాసం లేకుండా కూడా ఏర్పాటు చేస్తున్నటువంటి ఇది పెద్ద కుట్ర. మరి ఇప్పుడు మీరు మాజీ ముఖ్యమంత్రి సరస్వతి ప్రవర్ తాలూకా 25 ఎకరాలు ప్రభుత్వ భూములు అని చెప్పేసుకుని దాన్ని తిరిగి వాటిని రద్దు చేసి ప్రభుత్వం స్వాధీనం చేసుకునేటట్లు మరి షెడ్యూల్ ప్రాంతాల్లో కూడా ఖచ్చితమైన సర్వే జరగాలి. అసలు మిగతా ఉన్న గ్రామాలన్నీ ఏమయ్యావి, ఎక్కడికి పోయావి, ఏ విధంగా కనుమరుగు చేశారో చేసినటువంటి వారు ఇలా సహకరించే వారిపై కఠిన చర్యలు తీసుకోవాలి. గిరిజనుల జీవనాధారమైనటువంటి పోడు భూములు, గిరిజనులకు ఆధారమైనటువంటి ఆ గ్రామాలు, మరి కొండలపై పండించే పంటలు, వీటితో పాటు వాళ్ళ భూములు కూడా మాయమైపోతున్నాయి. అంచేత మరి ఇప్పటికే మన డిప్యూటీ సీఎం గారు అనేక గిరిజన ప్రాంతాల్లో, షెడ్యూల్ ప్రాంతాల్లో పర్యటన చేశారు. కానీ వాళ్ళతో నృత్యాలు, డ్యాన్సులు వేసుకొని వచ్చారు. కానీ వాళ్ళ సమస్యలు ఇంకా సంపూర్ణంగా తెలుసుకోలేదు. డిప్యూటీ సీఎం గారు ఒక్క రహదారులు ఒకటే కాదు, వారికి అత్యంత ప్రాణప్రీతమైనటువంటి జీవనాధారమైనటువంటి భూములు కూడా కోల్పోయి గిరిజనేతరులందరూ కూడా ఆ ప్రాంతాల్లోకి వెళ్ళి వాళ్ళు ఆ భూములను కూడా వాళ్ళ దగ్గర నుంచి వాళ్ళే కూలీలుగా చేసుకుంటూ బానిసలుగా ఏర్పాటు చేసుకుంటున్నారు. కాబట్టి ఇప్పటికైనా డిప్యూటీ సీఎం గారు సర్వే చేసి గిరిజన ప్రాంతాల్లో మరొకసారి పర్యటన చేసి, మీరు ఎలాగా నెలకోసారో 2 నెలలకో 3 నెలలకో వస్తానని చెప్పారు. ఈసారి మీరు పర్యటన చేసేటప్పుడు వారి జీవనాధారమైనటువంటి భూములు, వారి హక్కులు, వారి గ్రామాల మీద దృష్టి.